హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వెరీ రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల్లో హైదరాబాదు నాంపల్లి కోర్టు ముందుకు హాజరైన విషయం మీరు మీడియాలో చూస్తుంటారు. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు, అక్రమాస్తులు అంటే ఏంటి? రెండు వేల పదకొండులో ఆయన మీద పదకొండు కేసులు నమోదైనాయి అంటున్నారు. అసలు ఆ పదకొండుకి ఆయనకి ఉన్న అనుబంధం ఏంటి? ఆ రెండు వేల పదకొండు ఏంటి? పదకొండు సిబిఐ కేసులు ఏంటి? ఆ ఏ కేసులో ఏముంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు Kotha Ravindrababu గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, రెండు వేల పదకొండు పదకొండు సిబిఐ కేసులు, పదకొండు సీట్ల వైసీపీ పార్టీ అధినేత జగన్ రెడ్డి గారు, ఏంటి అసలు ఈ కే లెవెన్ కేసులు ఏంటి అసలు?
లెవెన్ రెడ్డి గారు. సో జగన్ రెడ్డి గారు నిన్న కాక మొన్న థర్స్డే హైదరాబాదు నాంపల్లి కోర్టుకి అటెండ్ అయ్యాడు. అక్రమాస్తుల కేసులో విచారణ స్టార్ట్ అవబోతుంది అని అందరూ ఎదురు చూశారు. ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఈయన కోర్టుకి టైం ఇచ్చాడు. జనరల్గా జడ్జి గారు కోర్టులు నిందితులకి టైం ఇస్తాయి, కానీ ఈయన టైం ఇచ్చాడు. అదొక వింత అయితే సరే మాట్లాడదాం ఏమేమి వైలేట్ చేశాడు. గతంలో ఈయన విదేశాలకి వెళ్ళే సందర్భంలో కొన్ని కండిషనల్ మీద ఆయనకి పర్మిషన్ ఇచ్చారు. అది సెక్షన్ ఫోర్ థర్టీ సెవెన్ ప్రకారంగా పాస్పోర్ట్ ఇచ్చేటప్పుడే ఏ ఏ కంట్రీకి వెళ్తున్నారు, పర్పస్ ఆఫ్ విజిట్ ఏంది, అక్కడ ఎక్కడ ఉంటారు, ఏ లొకేషన్లో ఉంటారు, మరి ఫోన్ నంబరు, మెయిల్ ఐడి, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేయాలా నంబర్ వన్. నంబర్ టూ, ఆ విదేశాల నుంచి తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ కోర్టుకు అటెండ్ అవ్వమని ఒక కండిషన్స్లో ఇచ్చారు.
కండిషనల్ బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి
కొన్ని కండిషన్స్ పెట్టి పర్మిట్ చేశారు వేరే విదేశాలకు వెళ్ళటం కోసం. సరే, అప్పట్లో తప్పిదం ఏం చేశాడంటే ఫోన్ నంబర్ తప్పించాడు, అది వేరే విషయం. సో ఇప్పుడు కోర్టుకి అటెండ్ అయింది ఏంటంటే విదేశాల నుంచి వచ్చినాక కోర్టుకి అటెండ్ అవ్వమన్నారు కాబట్టి హాజర్, ఎస్ జగన్ రెడ్డి గారు వచ్చారు, టిక్ పెట్టుకున్నారు, అటెండెన్స్ చేసుకున్నారు, వెనక్కి పంపించారు మూడు నిమిషాల్లో. అంటే ఈయనకి ఈ విషయం ముందుగానే తెలుసు కాబట్టే కోర్టుకు టైం ఇచ్చాడు, గంట eleven thirty to twelve thirty. అప్పుడే అందరూ అన్నారు కొంతమంది పెద్దలు, ఈయన ఎందుకు కోర్టుకు టైం ఇస్తారని, అంటే ఆయనకి తెలుసు అక్కడ మూడు నిమిషాలే పడుతుందని. ఒకటి. రెండో అంశం మనం పరిశీలించినట్టయితే ఈ కోర్టుకి అటెండ్ అయ్యే నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ నైన్ రప్ప రప్ప గంగమ్మ జాతరలో ఏడలు కోసే కోస్తారా? ఎవరిని రప్ప రప్ప కోస్తారు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్న, తెలంగాణ ప్రజలనా, ఆంధ్రప్రదేశ్ ప్రజలనా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్న, హైదరాబాద్లో ఉన్న మనుషుల్నా? ఎవరిని కోసేది? ఎందుకు కోస్తారు? న్యాయస్థానాలను కోస్తారా? అంటే ఏంది రపరప కోయటం ఏంటి అసలు? రెండోది, జన సమీకరణ. కోర్టుకు వెళ్ళేటప్పుడు జన సమీకరణ చేయవలసిన అవసరం ఏంటి?
కరెక్టేగా,
ఎందుకు జన సమీకరణ? ఈయన ఎక్కడికి వెళ్తుంది? సన్మానానికి వెళ్తలా, పబ్లిక్ మీటింగ్కి వెళ్తలా, వేరే పర్యటనకి వెళ్తలా, ప్రచారం కాదు.
ప్రచారం కాదు,
కోర్టుకు వెళ్ళేటప్పుడు జన సమీకరణ చేయవలసిన అవసరం ఏంటి అనేది మనం పరిశీలిస్తే
కానీ నాకు ఇక్కడ ఒక డౌట్ చెప్పిన తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్ళండి. సహజంగా ఆయనకి ఏమన్నా మీ సైకాలజిస్ట్ కూడా కాబట్టి అడుగుతున్నాను, ఎప్పటికప్పుడు నా వెనకాల జనం ఉన్నారని చూపించుకోవాలనే సైకాలజీ ఏమైనా ఉందా?
అది ఒకటైతే, ఇంకొక angle, other side of the angle మనం ఆలోచిస్తే ఆయన మెంటాలిటీని బట్టి ఆయన ఏం చెప్పాడు, నేను కోర్టుకి రాకుండా ఎగ్జామ్షన్ ఇవ్వండి, కావాలంటే ఆన్లైన్ అటెండ్ అవుతాను, ఎందుకంటే నేను కోర్టుకు వస్తే ప్రజలకు ఇబ్బంది అవుతుంది, శాంతి భద్రతల సమస్య వస్తుంది, మూడో చాలా ఖర్చుతో కూడుకున్న పని తెలుసా చెప్పాడా? ఆయన చెప్పింది కరెక్టే,
ఖర్చుతో కూడిన పనేగా.
ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే chartered flight, costly chartered flight, నెల గంటకి ఎనిమిది లక్షలు. ఎనిమిది లక్షలు అంటే ఓన్లీ ఫ్లయింగ్ చేస్తే గంటలు కాదు, అది బెంగళూరులో బయలుదేరి గన్నవరం వచ్చి, గన్నవరం నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాలి, వెయిటింగ్ టైంతో సహా. అంటే గంటకి ఎనిమిది లక్షలు అంటే టోటల్గా ఆ ఫ్లైట్కి, చార్టెడ్ ఫ్లైట్కి ఈయన పే చేసింది ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. ఆ జన సమీకరణకి ఎంత పే చేశారు అనేది నేను మాట్లాడట్లా. అంటే ఆయన చెప్పింది కరెక్టే, కాస్ట్లీగా. రెండోది శాంతి భద్రతల సమస్య, అందుకే జనాన్ని సమీకరించాడు. ఇట్లా సమస్య వస్తుంది, నన్ను పిలిస్తే కష్టం, పిలవద్దు అని ధమ్కి ఇవ్వటానికి అందుకే ఈ హంగామా ఏర్పాట్లన్నీ చేశాడు. దానివల్ల విమర్శల పాలయ్యాడు. ఇటువంటిది చేసేది లేకుండే ఎందుకు చేశాడు అనేది ఒక విమర్శ అయితే భారీగా ఎదుర్కొంటున్నాడు. కోర్టు ప్రాంగణంలో ఈయన ఈ హంగామా చేయటం అనేది న్యాయస్థానం వాళ్ళు దాని మీద సీరియస్గా తీసుకునేది ఉండే. అదే ఒక సామాన్యమైన వ్యక్తి, నిందితుడు, అక్యూజ్డ్ కోర్టుకి హాజరయ్యి రప్ప రప్ప అని ప్లే కార్డ్స్ పట్టుకుంటే ఊరుకుంటారా వాడిని? మరి ఇతనికి ఎందుకు ఊరుకున్నారు?
ఇంకోటి కూడా సార్, సామాన్యుడు పదిన్నరకు కోర్టు స్టార్ట్ అయిందంటే పది బావు కల్లా అక్కడ రెడీగా ఉండి ఎప్పుడు తన నెంబర్ వచ్చిందో ఎప్పుడు పిలుస్తారో అనే ఒక భయం కొద్దీ
కరెక్ట్ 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 కరెక్ట్. మరి ఈయనకి ఎగ్జామ్షన్ ఎందుకు ఇచ్చారు అంటే న్యాయం అందరికీ సమానం కాదా? ఎందుకు ఈ డిఫరెన్స్, ఎందుకు ఈ డిఫరెన్సెస్? న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయే విధమైన సంఘటన ఇది.
న్యాయ వ్యవస్థను ఏం అనకూడదు. కానీ
ఇంకొకటి, ఆ కోర్టు విషయంలో సీరియల్ నెంబర్ ఫోర్టీన్ నుంచి ఫార్టీ సెవెన్ వరకు జగన్ గారు అక్రమాస్తుల కేసులన్నీ లిస్ట్ అయినాయి. వాటిలో దీనికి ఏం కనెక్ట్ చేయలేదు, అటెండెన్స్ తీసుకొని పంపించేశారు. అదే సందర్భంలో మరి బాబాయ్ హత్య కేసులో సునీతమ్మ కూడా అదే కోర్టులో ఉంది. ఎదురెదురు పడ్డారు, పలకరించుకోలేదు, అది వేరే విషయం, దాని గురించి నేను వెళ్ళట్లా. అయితే ఇక్కడ ప్రస్తావన ఏంటంటే జగన్ అక్రమార్జన కేసు అనేది ప్రధానంగా వినిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ అక్రమార్జన కేసు అంటున్నారు, కానీ ఎట్లా అక్రమం చేశాడు, ఎక్కడి నుంచి ఎన్ని పైసలు ఏ కంపెనీ నుంచి తీసుకున్నాడు అనేది డీటెయిల్స్ ఛార్జ్ షీట్లో పొందుపరిచారు. యాభై ఎనిమిది కంపెనీల నుంచి ఈయన అక్రమంగా కిడ్కో ప్రో అనే పేరు మొదటిసారిగా వీళ్ళ ద్వారా వెలుగులోకి వచ్చింది. వీళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన అధికారాన్ని కొడుకు దుర్వినియోగం చేసి వాళ్ళ కంపెనీలకి పనిచేసి పెడతాం, మా కంపెనీల్లో వ్యాపార సంస్థల్లో మీరు పెట్టుబడులు పెట్టండి అని అక్రమంగా విపరీతంగా నలభై ఐదు వేల కోట్లు సంపాదించాడు అని చెప్పేసి టూ థౌజండ్ లెవెన్లో అప్పటి మాజీ మంత్రి శంకర్రావు గారు ఒక కేసు వేశాడు with supporting substantial documentary evidences.
అప్పటి నుంచి ఈ కేసు స్టార్ట్ అయింది ప్రస్తావన. అయితే ఈయనకి టూ థౌజండ్ ట్వెల్వ్ మేలో అరెస్ట్ కాబడ్డాడు. టూ థౌజండ్ థర్టీన్త్ సెప్టెంబర్లో బెయిల్ వచ్చింది. అంటే పదహారు నెలలు జైలు జీవితం ఈ కేసుల్లో గడిపాడంటే ప్రైమా ఫేసి ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఏ వన్, ఆయనకి ప్రాథమికంగా సాక్ష్యాధారాలు ఉన్నాయి అనేది అర్థమవుతుంది. ఈయన లాస్ట్ టైము అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ జనవరి టెన్త్న ఫిజికల్గా కోర్టుకు అటెండ్ అయ్యాడు. ఆ తర్వాత ఈ కారణాల వల్ల ముఖ్యమంత్రి కదా, కాన్సన్ట్రేషన్ ప్రజల మీద ఉండాలా, అది సాధ్యం కాదు, శాంతి భద్రత అని అన్నారు, ఎగ్జామ్షన్ ఇచ్చారు.
పరిపాలన మీద ఉండాలి.
అదే కంటిన్యూ అవుతుంది. పుష్కరకాలం అయిపోయింది, పుష్కరోత్సవాలు అయిపోయినాయి. ఇది కూడా మరి జనం అందరికీ ఇదే న్యాయం వర్తిస్తుందా అనేది కూడా క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. అయితే జగన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల ప్రస్తావన మనం ఒకసారి చూసినట్టయితే ఈయన స్థాపించుకున్నటువంటి జగతి పబ్లికేషన్స్కి భారీ ఎత్తున ముడుపులు కిట్కో ప్రో ద్వారా ఈయన పొందినట్టుగా ఛార్జ్షీట్లో నమోదు చేశారు. అదే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే కొన్ని కంపెనీల పేర్లతో సహా నేను ప్రస్తావించే తెలియజేసే ప్రయత్నం చేస్తా. వ్యాన్పిక్ అనే సంస్థ నుంచి ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు వీళ్ళ సంస్థల్లోకి నిధులు మళ్లించబడ్డాయి.
జగతి పబ్లికేషన్స్లో. ఓకే,
జగ జగతి పబ్లికేషన్స్ అంటే వాళ్ళకి కొంత బెనిఫిట్ చేసి వాళ్ళ ద్వారా ఈయన మళ్ళీ లబ్ధి పొందాడు.
అదేలేండి.
తర్వాత ఇండియా సిమెంట్ అనే సంస్థకి కొన్ని మైన్స్ విషయంలో కొంత వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఒక డెసిషన్, పాలసీ డెసిషన్ తీసుకున్నందువల్ల ఇండియా సిమెంట్స్ నుంచి వన్ ఫార్టీ క్రోర్స్ వచ్చినాయి వీళ్ళకి బ్యాక్. అదేవిధంగా రామ్ రామ్కో సిమెంట్ దాని నుంచి వంద కోట్లు వచ్చినాయి, రామ్కో సిమెంట్ రామ్కో సిమెంట్. తర్వాత పెన్నా సిమెంట్ నుంచి ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి, దాల్మియా సిమెంట్ నుంచి తొంభై ఐదు కోట్లు వచ్చినాయి. రామ్కీ గ్రూప్, మీరు ఇందాకన్నా రామ్కీ గ్రూప్ అంటే అయోధ్య రామిరెడ్డి గారు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టు. వాళ్ళకి బెనిఫిట్ చేయటం వల్ల కొంత భూముల విషయంలో అక్కడి నుంచి వీళ్ళకి భారీగా తొమ్మిది వందల పద్నాలుగు ఎకరాలు వాళ్ళకి బెనిఫిట్ చేస్తే దానివల్ల వీళ్ళకి టెన్ క్రోర్స్ వచ్చినాయి. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్ నుంచి ముప్పై కోట్లు లబ్ధి పొందారు. రఘురామ్ సిమెంట్స్ అని అప్పట్లో ఒక సిమెంట్ కంపెనీ ఉండే, అది taken over by Bharathi cement. ఆ రఘురామ్ సిమెంట్స్కి మైన్స్ విషయంలో లబ్ధి చేయటం వల్ల వాళ్ళు హండ్రెడ్ క్రోర్స్ వీళ్ళకి బెనిఫిట్ చేశారు. తర్వాత కార్మెల్ ఆసియా అనే సంస్థకి బెనిఫిట్ చేస్తే ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి. హిందూ ప్రాజెక్ట్స్ మనకు ప్రధానంగా హైదరాబాద్లో మేజర్ ప్రాపర్టీ అది హిందూ ప్రాజెక్ట్స్ అని అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకి కొంత లబ్ధి చేయటం వల్ల హిందూ ప్రాజెక్ట్స్ నుంచి డెబ్బై కోట్లు వీళ్ళు లబ్ధి పొందారు. సాగర్ సిమెంట్స్, సరస్వతి పవరు వీటి నుంచి వంద కోట్లు వంద కోట్లు లబ్ధి పొందారు. ఇదే కాకుండా అరబిందో ఫార్మా, హెటిరో ఫార్మా అనే సంస్థలకి నూట యాభై ఎకరాలు దారాదత్తం చేసినందుకు వాళ్ళ దగ్గర నుంచి twelve point two six crores వచ్చినాయి. సో ఈ విధంగా డిఫరెంట్ కంపెనీస్ నుంచి టోటల్గా నలభై ఐదు వేల కోట్లు వీళ్ళు అక్రమార్జన సంపాదించారు. కిడ్కో ప్రో ద్వారా పదవిని రాజశేఖర రెడ్డి గారి పదవిని ఉపయోగించి కొడుకు అక్రమంగా సంపాదించాడు అనేది ఈ కేసు సారాంశం. అయితే కేసు ఇంత పెద్ద కేసు అయ్యుండి ఈయన ఇన్ని సంవత్సరాలు బెయిలు జీవితం గడుపుతున్నాడు, మరి కేసు తేలటం లేదు, ఇట్లా నానుస్తున్నారు అనేది రకరకాల మాటలు వినిపిస్తూ ఉన్నాయి. దానికి మనం పరిశీలించినట్టయితే టోటల్గా పదకొండు కంపెనీల మీద పదకొండు ఛార్జ్ షీట్లు వేశారు. Total one twenty five accused ఉన్నారు. అయితే వీటన్నిటికీ కారణం ఏంటంటే వన్ థర్టీ డిశ్చార్జ్ పిటిషన్స్ వేయించారు ఈయన. తర్వాత థర్టీ నైన్ స్క్వాష్ పిటిషన్స్ వేయించారు
అంటే ఈయన ఈయనతో ఉన్న సహనిందితుడు.
సహనిందితుల చేత. ఎందుకు వేయించారంటే ట్రయల్కి వెళ్ళాలి కేసు అని అంటే first discharge petitions, quash petitions clear అయిన తర్వాత కేసు ట్రయల్కి వెళ్తుంది. ట్రయల్కి వెళ్ళిన తర్వాత section three zero nine of C R P C ప్రకారంగా ఆరు నెలల్లో కేసు కంప్లీట్ చేయాలి విచారణ. సో ఆ కేసు ఆ స్థాయికి రాకుండా డిశ్చార్జ్ పిటిషన్స్ భారీ ఎత్తున వేపించటం ఒకటి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వాయిదాలకి ఈయన డుమ్మా కొట్టడం ఒకటి, ఆరుగురు జడ్జెస్ ట్రాన్స్ఫర్ అవ్వటం ఒకటి, ఐదుగురు జడ్జెస్ రిటైర్ అవ్వటం ఒకటి. ఈ రకమైన నేపథ్యంలో వీళ్ళు కేసుని బాగా సాగదీస్తూ ఇట్లానే ముందుకు తీసుకెళ్తున్నారు. దీనివల్ల వచ్చిన మెసేజ్ ఏమైందంటే, ఇంకొక ఎగ్జాంపుల్ మీకు చెప్పవలసి వస్తే, ఈ మధ్య జగన్ రెడ్డి గారికి సంబంధించిన మాజీ మంత్రులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళంతా ప్రతి దానిలో సిబిఐ ఎంక్వైరీ చేయమనండి, సిబిఐ ఎంక్వైరీ చేయమనండి అడుగుతున్నాడు. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వైవి సుబ్బ, ఎందుకు అంటే ఇది ఎగ్జాంపుల్.
అంటే సిబిఐ అయితే ఇలా ఇలా అవుద్ది అని.
అంటే ఇది ఒక ప్రెసిడెన్స్ ఎగ్జాంపుల్ అయింది కదా. సిబిఐ కేసులు అయితే పన్నెండు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు సాగదీయొచ్చు అని ఒక అంటే ఒక మెసేజ్ వెళ్ళింది సమాజానికి. దానివల్ల
జగన్ కేసులు, వివేకానంద రెడ్డి గారి కేసులు అన్నీ.
దానివల్ల వీళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి కేసుకి కూడా సిబిఐ ఎంక్వైరీ చేయండి అనే స్థాయికి ఈయన ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశాడు. ఈ అక్రమాస్తుల కేసులో మళ్ళీ గనక విచారణ దర్యాప్తు సంస్థలు వేగవంతం చేస్తే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా మళ్ళీ గనక స్టార్ట్ అయిపోయి ట్రయల్ స్టేజ్కి గనక వస్తే ఇది ఖచ్చితంగా భారీ ఎత్తున ఈయనకి శిక్ష పడే అవకాశం స్పష్టంగా ఉంది అక్రమార్జన కేసులో. ఎందుకంటే ఇది ఒక పెద్ద కాంప్లికేటెడ్ కేసు కాబట్టి కొంత డిలే అయిన మాట వాస్తవమే, రకరకాల రీజన్స్ వల్ల. కానీ ఇప్పుడున్న నేపథ్యంలో పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి స్టేట్లోను సెంట్రల్లోను. ఈ కేసు ఇంకా వేగవంతం అవుతుందని మనం ఆశిస్తున్నాం. ఆశిస్తే మాత్రం ఈయన ఖచ్చితంగా జీవితాంతం జైలు జీవితం గడిపే అవకాశం అక్రమార్జన కేసులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Thank you sir.
Thank you.